హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య తరచూ మనము యూపీఐ అని, UPI ID అని, యూపీఐ పిన్ అని అలాగా చాలామంది దగ్గర వింటూ ఉంటాము. సో అసలు ఈ యూపీఐ అంటే ఏమిటి, ఆ UPI ID అనేది ఎలా క్రియేట్ అవుతుంది, సో మన UPI ID ఏమిటో అది మనం ఎక్కడ తెలుసుకోవచ్చు, సో అవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. యూపీఐ అంటే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్. సో ఈ యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అనేది మొట్టమొదటిసారిగా భారతీయ ప్రభుత్వము రెండు వేల పదహారులో మొదలుపెట్టింది. సో ఈ యూపీఐలో రిజిస్టర్ అయి ఉన్న బ్యాంకులన్నిటి మధ్య కూడా సీమ్లెస్గా ఏమీ ఇబ్బంది లేకుండా ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు ప్రజలు. సో మనం ఎవరికన్నా పేమెంట్స్ చేయాలన్నా వాళ్ళు వేరే బ్యాంక్లో వాళ్ళ అకౌంట్ ఉన్నా మన అకౌంట్ నుంచి వాళ్ళ అకౌంట్కి మనము సునాయాసంగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో దీనికోసమని కొన్ని అప్లికేషన్స్ ఉన్నాయి. సో ఆ అప్లికేషన్స్ ఏమిటంటే ఇలాగ ఫోన్పే అని, Paytm అని, జీపే, అలాగే భీమ్, ఇలాంటి చాలా అప్లికేషన్స్ ద్వారా మనము ఈ పేమెంట్స్, మోబిక్విక్ అని ఇలా చాలా అప్లికేషన్స్ ఉన్నాయి. సో వాటి ద్వారా మనము ఈజీగా క్విక్గా పేమెంట్స్ అనేవి చేసుకోవచ్చు అండ్ రిసీవ్ చేసుకోవచ్చు, వాళ్ళకి పంపించవచ్చు ఎవరికైనా కూడా. సో అలాగే ఈ ఫోన్పే ఇప్పుడు ప్రస్తుతం ఎక్కువ వాడకంలో ఉన్నది ఫోన్పే, జీపే, తర్వాత Paytm అనేవి చాలా పాపులర్ అయిన థర్డ్ పార్టీ యాప్స్. అలాగే చాలా బ్యాంకులు కూడా వాటి సొంతంగా కూడా యాప్స్ మొదలుపెట్టాయి. ఎస్బీఐ కానీ, పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని, లేకపోతే బ్యాంక్ ఆఫ్ బరోడా అని, ఇలాగ ఈ విధంగా చాలా బ్యాంక్స్ కూడా వాళ్ళ సొంతంగా యాప్స్ అనేవి మొదలుపెట్టాయి. సో అలాగే మన భారతీయ ప్రభుత్వం కూడా ఒక భీమ్ యూపీఐ అనే యాప్ని ఈ మధ్యనే మొదలుపెట్టింది. సో ఈ యాప్స్ ద్వారా ఏమిటంటే మనము పేమెంట్స్ అనేది ఎప్పుడైనా ఎవరికైనా ఏ టైంలో అయినా కూడా మనము పంపించవచ్చు, మనం రిసీవ్ కూడా చేసుకోవచ్చు. బ్యాంక్ సెలవులు అనేసి అలాగేమీ ఇబ్బంది ఉండదు, సెలవుల్లో కూడా మనము ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. సో అలాగ మనము ప్రతిసారి ఒక యాప్ని మనం డౌన్లోడ్ చేసుకుని కనుక ఆ యాప్ యూస్ చేసుకోవాలనుకుంటే దానికి ముందుగా మనం బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకున్నప్పుడు ఆ బ్యాంక్ మనకు ఒక UPI ID అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో ఆ UPI ID అనేది ఎక్కడ తెలుసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఉదాహరణకి జీపేలో మన UPI ID ఏమిటా అనేది చూసుకోవాలంటే ముందుగా జీపే యాప్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ హోమ్ స్క్రీన్లోనే జనరల్గా అన్ని యాప్స్లో కూడా UPI ID అనేది మనకి తెలుస్తుంది. ఇక్కడ చూశారు కదా, UPI ID email ID లాగే ఈమెయిల్ ఐడితో లింక్ అయ్యి ఉంది. జీపే వాళ్ళ యూపీఐ ఐడీస్ అన్నీ మనం ప్రొవైడ్ చేసిన ఈమెయిల్ అడ్రస్తో లింక్ అయి ఉంటాయి. సో మన ఈమెయిల్ అడ్రస్లో ఉన్న పేరు అట్ the rate అనేసి తర్వాత ఈ బ్యాంక్ బ్యాంక్ పేరు, అలాగా ఇది మన UPI ID. సో అలాగే యూపీఐ ఐడీస్ ప్రతి అకౌంట్కి కూడా చాలా ఉంటాయి. సో మీకు అవి తెలుసుకోవాలంటే మీ ప్రొఫైల్ పిక్చర్లో క్లిక్ చేసి ఇక్కడ బ్యాంక్ అకౌంట్లో వెళ్ళండి.
వెళ్ళిన తర్వాత మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే మీరు లింక్ చేసుకుని ఉంచారో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మేనేజ్ యూపీఐ ఐడీస్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకి one of three U P I I Ds added అని ఉంది. సో జీపేలో మనము మ్యాక్సిమం త్రీ యూపీఐ ఐడీస్ పెట్టుకోవచ్చు. ఇలా ఒకటి కంటే ఎక్కువ యూపీఐ ఐడీస్ ఉండడం వల్ల లాభం ఏమిటంటే మనము పేమెంట్స్ అనేది ఒక్కొక్కసారి ఫెయిల్యూర్ కానీ ఒక్కొక్కసారి డిలే అవుతూ ఉంటుంది. ఎంతకీ పేమెంట్ చేసినా వెళ్ళదు, లేదంటే ఒక్కొక్కసారి ఫెయిల్ అయిపోతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఒకటే యూపీఐ ఐడి ఉన్నప్పుడు ఆ ఒక్క ఐడి నుంచే పేమెంట్ వెళ్తుంది. సో అలా కాకుండా మీరు ఒకటి కంటే ఎక్కువ యూపీఐ ఐడీస్ కనుక మీరు క్రియేట్ చేసుకుని ఉంచుకుంటే ఒక యూపీఐ ఐడి పనిచేయకపోయినా మరో యూపీఐ ఐడి ద్వారా ఆటోమేటిక్గా పేమెంట్ అనేది అయిపోతుంది. దీనివల్ల మనకి డిలేస్ అవ్వకుండా మన పేమెంట్స్ క్విక్గా అయిపోతాయి. సో ఇప్పుడు కొత్త యూపీఐ ఐడి మళ్ళీ ఎలా యాడ్ చేసుకోవాలో చూద్దాం. సో ఇక్కడ యాడ్ అనేసి దీని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేశాక ఇక్కడ మీకు two of three U P I I Ds added అని వచ్చింది కదా, ఇందాక వన్నే ఉండింది, ఇప్పుడు సెకండ్ యాడ్ అయింది. సో ఇప్పుడు మనం ఇక్కడ ఈ డౌన్ క్లిక్ చేసి చూస్తే ఇక్కడ మనకి యూపీఐ ఐడీస్ మూడు కనిపిస్తున్నాయి. సో ఈ రెండు ఆల్రెడీ యాడ్ అయి ఉన్నాయి. సో మూడోది లేదు కాబట్టి ఇక్కడ ప్లస్ అని ఉంది. సో దీన్ని కూడా మనం ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఈ ప్లస్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఒక వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది వస్తుంది. మీ మొబైల్ నంబర్ వెరిఫై అవుతుంది. సో అక్కడ కంటిన్యూ అని క్లిక్ చేయండి. సో నంబర్ వెరిఫై అయిన తర్వాత యాడింగ్ యూపీఐ ఐడి అని వచ్చింది. So one more U P I I D is added. So ఇప్పుడు నాది మూడో యూపీఐ ఐడి కూడా ఇక్కడ యాక్టివేట్ అయిపోయింది. సో ఇలాగ మనము ఈ జీపేలో అయితే ఇలాగ మనం చూసుకోవచ్చు, యూపీఐ ఐడి మనది ఏంటో చూసుకుని ఇంకా ఎక్స్ట్రా రెండు యూపీఐ ఐడీలు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. సో అలాగే ఇప్పుడు ఉదాహరణకి మీకు ఫోన్పేలో ఎలా చూసుకోవాలో చెప్తాను. సో ఫోన్పేలో కూడా మనకి ఇక్కడ హోమ్ స్క్రీన్లోనే ఇక్కడ మన యూపీఐ ఐడి అనేది కనిపిస్తుంది. సో ఇందులో కూడా మనము ఇంకా ఎక్కువ యూపీఐ ఐడీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దానికోసం మీ ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఈ బ్యాంక్ అకౌంట్స్ అనే ఈ ఐకాన్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేశాక మీ బ్యాంక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ కింద చూసారు కదా యూపీఐ ఐడీస్ అని. సో ఫోన్పేలో మనకి సిక్స్ యూపీఐ ఐడీస్ క్రియేట్ చేసుకోవచ్చు ఒకేసారి. సో ఇప్పుడు నాది ఆల్రెడీ ఇక్కడ నాలుగు క్రియేట్ అయ్యి ఉన్నాయి, అంచేత అవి డిలీట్ అనేది మనకు చూపిస్తుంది. అవి కావాలంటే మనం డిలీట్ చేసుకోవచ్చు కూడాను. ప్లస్ రెండు ఇక్కడేమో యాక్టివేట్ అని చూపిస్తుంది. సో ఈ రెండు యాక్టివ్గా లేవు కాబట్టి కావాలంటే ఇది కూడా నేను యాడ్ చేసుకోవచ్చు. సో దానికోసం ఈ యాక్టివేట్ బటన్ మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే సక్సెస్ఫుల్లీ యాక్టివేటెడ్. సో ఆ UPI ID కూడా యాక్టివేట్ అయింది. అలాగే ఈ ఆరోది కూడా నేను యాక్టివేట్ చేసుకుంటాను. So successfully activated. So ఈ ఆరు యూపీఐ ఐడీలు ప్రస్తుతం నావి యాక్టివ్గా ఉన్నాయి. సో దీనివల్ల లాభం ఏమిటంటే ఒక ఐడితో పేమెంట్ కనుక అవ్వకపోయినా మరో ఐడిని ఆటోమేటిక్గా బ్యాంక్ చూసుకుని దాంతో పాటు పేమెంట్ అయిపోతుంది అనమాట. సో ఈజీగా పేమెంట్స్ అవ్వడానికి, డిలే అవ్వకుండా ఉండడానికి అనేది యూపీఐ ఐడీస్ మనం ఎక్కువ పెట్టుకోవచ్చు. సో అలాగే మనము భీమ్లో UPI ID చూడాలన్నా కూడా, సో ఇప్పుడు ఈ భీమ్ యాప్ ఓపెన్ చేశాను. సో ఇందులో కూడా మనకి UPI ID అనేది ఇది ఫోన్ నంబర్తో ఉంది. సో అలాగే ఫోన్పేలో, భీమ్ యాప్లో ఇదేంటంటే మన ఫోన్ నంబర్తో మన యూపీఐ ఉంటుంది. అదే గూగుల్ పేలో అయితే మన ఈమెయిల్ ఐడితో యూపీఐ క్రియేట్ అవుతుంది. సో ఇవన్నీ ఆటోమేటిక్గా క్రియేట్ అవుతాయి. మనం ఎక్స్ట్రా మనం కావాలంటే యాడ్ కూడా చేసుకోవచ్చు ఈ విధంగా. సో ఇప్పుడు తెలిసింది కదా మీకు UPI ID అనేది అసలు ఏమిటి, UPI ID అనేది మనం ఎక్కడ తెలుసుకోవచ్చు అనే విషయము. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.